తైరాయిడ్ గ్రంథి సమస్యలను సహజ మరియు గృహ చికిత్సలతో ఎలా నిర్వహించాలి? తైరాయిడ్ గ్రంథి, మెడలో ఉన్న ఒక చిన్న గ్రంథి, శరీరంలో జీవక్రియ, శక్తి స్థాయిలు, హృదయ స్పందన, శరీర ఉష్ణోగ్రత మరియు ఇతర ముఖ్యమైన విధులను నియంత్రిస్తుంది. తైరాయిడ్ సమస్యలు, హైపోథైరాయిడిజం (తక్కువ తైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి) లేదా హైపర్థైరాయిడిజం (అధిక తైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి) వంటివి ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. ఈ సమస్యలను నిర్వహించడానికి సహజ మరియు గృహ చికిత్సలు సహాయపడతాయి. కానీ వీటిని ఉపయోగించే ముందు వైద్యుడిని సంప్రదించడం ముఖ్యం. తైరాయిడ్ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సహజ మార్గాలు, ఆహారం, జీవనశైలి మార్పులు మరియు గుహ చిట్కాలను వివరిస్తాము. తైరాయిడ్ సమస్యల లక్షణాలు: హైపోథైరాయిడిజం అలసట, బరువు పెరగడం, చలి అనుభూతి, జుట్టు రాలడం, డిప్రెషన్, ఒత్తిడి, మలబద్ధకం. హైపర్థైరాయిడిజం బరువు తగ్గడం, ఆందోళన, చెమటలు, హృదయ స్పందన వేగం పెరగడం, నిద్రలేమి. సహజ చికిత్సలు మరియు గుహ చిట్కాలు. ఆహారంలో మార్పులు. తైరాయిడ్ ఆరోగ్యానికి సమతుల్య ఆహారం చాలా ముఖ్యం. కొన్ని ఆహారాలు తైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి, మరికొన్ని సమస్యలను తగ్గిస్తాయి. అయోడిన్ అధికంగా ఉన్న ఆహారాలు. తైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం. సముద్ర ఆహారం, ఆల్గే, అయోడైజ్డ్ ఉప్పు, గుడ్లు, పాల ఉత్పత్తులు తీసుకోండి. అయితే అధిక అయోడిన్ హైపర్థైరాయిడిజంను పెంచవచ్చు. కాబట్టి వైద్య సలహా తీసుకోండి. సెలీనియం ఆహారాలు. సెలీనియం తైరాయిడ్ హార్మోన్ జీవక్రియకు సహాయపడుతుంది. బ్రెజిల్ నట్స్, సూర్యకాంతి గింజలు, గుడ్లు, బీన్స్, చేపలు తినండి. జింక్ ఆహారాలు. జింక్ తైరాయిడ్ ఫంక్షన్ను మెరుగుపరుస్తుంది. గుమ్మడికాయ గింజలు, బాదం, బీన్స్, గోధుమ గింజలు తీసుకోండి. యాంటీ ఆక్సిడెంట్ ఆహారాలు. బెర్రీలు, ఆకుకూరలు, పండ్లు, ఆపిల్, నారింజ తైరాయిడ్ గ్రంథిపై ఒత్తిడిని తగ్గిస్తాయి. అవసరమైతే గ్లూటెన్ను తగ్గించండి. హాషిమోటోస్ థైరాయిడిటిస్ వంటి ఆటోఇమ్యూన్ తైరాయిడ్ సమస్యలు ఉన్నవారు గ్లూటెన్ను తగ్గించడం ద్వారా లక్షణాలను నియంత్రించవచ్చు.
గోయిట్రోజెనిక్ ఆహారాలను పరిమితం చేయండి. క్యాబేజీ, బ్రోకలీ, కాలీఫ్లవర్, సోయా వంటి గోయిట్రోజెన్ ఆహారాలు తైరాయిడ్ ఫంక్షన్ను ప్రభావితం చేయవచ్చు. వీటిని తక్కువగా లేదా వండిన రూపంలో తీసుకోండి. 2. గృహ చిట్కాలు. కొబ్బరి నూనె. రోజుకు 1 నుంచి 2 టీస్పూన్ల కొబ్బరి నూనెను ఆహారంలో చేర్చడం వల్ల జీవక్రియ మెరుగవుతుంది. ఇది హైపోథైరాయిడిజం లక్షణాలను తగ్గించడానికి సహాయపడవచ్చు. అశ్వగంధ. ఈ ఆయుర్వేద ఔషధం తైరాయిడ్ హార్మోన్ సమతుల్యతను మెరుగుపరుస్తుంది. 500 నుంచి 600 మిల్లీగ్రాములు అశ్వగంధ సప్లిమెంట్ను వైద్య సలహాతో తీసుకోవచ్చు. అల్లం టీ. అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. రోజూ ఒక కప్పు అల్లం టీ తాగడం వల్ల శరీరంలో వాపును తగ్గించవచ్చు. ఆపిల్ సైడర్ వినెగర్. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 1 టీ స్పూన్ ఆపిల్ సైడర్ vinegar కలిపి తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది మరియు జీవక్రియను పెంచుతుంది. తులసి టీ. తులసి యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉంటుంది. రోజూ ఒక కప్పు తులసి టీ తాగడం వల్ల ఒత్తిడి తగ్గి తైరాయిడ్ ఆరోగ్యం మెరుగవుతుంది. 3. జీవనశైలి మార్పులు. ఒత్తిడి నిర్వహణ. ఒత్తిడి తైరాయిడ్ హార్మోన్లను అసమతుల్యం చేస్తుంది. యోగా, ధ్యానం, లోతైన శ్వాస వ్యాయామాలు, ప్రాణాయామం చేయండి. సూర్య నమస్కారం, భుజంగాసనం, సర్వాంగాసనం వంటి యోగాసనాలు తైరాయిడ్ గ్రంథిని ఉత్తేజపరుస్తాయి. నిద్ర. రోజుకు 7 నుంచి 8 గంటల నిద్ర తైరాయిడ్ ఆరోగ్యానికి అవసరం. రాత్రి 10 గంటలలోపు నిద్రించడం మంచిది. వ్యాయామం. నడక, ఈత, సైక్లింగ్ వంటి తేలికపాటి వ్యాయామాలు జీవక్రియను మెరుగుపరుస్తాయి. అధిక వ్యాయామం హైపర్థైరాయిడిజం ఉన్నవారికి హానికరం కావచ్చు, కాబట్టి మితంగా చేయండి. టాక్సిన్స్ను నివారించండి. ప్లాస్టిక్లు, రసాయనాలు, పురుగుమందులు తైరాయిడ్ ఫంక్షన్ను ప్రభావితం చేస్తాయి. సేంద్రియ ఆహారాలు, గాజు లేదా స్టీల్ పాత్రలను ఉపయోగించండి. 4. హెర్బల్ సప్లిమెంట్స్. గుగ్గులు. ఆయుర్వేదంలో గుగ్గులు హైపోథైరాయిడిజం చికిత్సకు ఉపయోగిస్తారు. వైద్య సలహాతో తీసుకోండి. బ్లాడర్ వ్రాక్. ఇది అయోడిన్తో సమృద్ధిగా ఉంటుంది మరియు తైరాయిడ్ ఫంక్షన్ను మెరుగుపరుస్తుంది. సప్లిమెంట్ రూపంలో వైద్య సలహాతో తీసుకోండి. జాగ్రత్తలు. సహజ చికిత్సలు వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. తైరాయిడ్ సమస్యలు ఉన్నవారు TSH, T3, T4 టెస్టులు చేయించుకోవాలి. హెర్బల్ సప్లిమెంట్స్ లేదా ఆహార మార్పులు చేసే ముందు ఎండోక్రినాలజిస్టును సంప్రదించండి. గర్భిణీ స్త్రీలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. అధిక అయోడిన్, సెలీనియం లేదా జింక్ తీసుకోవడం వల్ల హాని కలగవచ్చు, కాబట్టి సమతుల్యతను పాటించండి. ముగింపు. తైరాయిడ్ సమస్యలను సహజ మరియు గుహ చికిత్సలతో నిర్వహించడం సాధ్యమే.
కానీ సరైన ఆహారం, జీవనశైలి మార్పులు మరియు వైద్య సలహా కలిసి పనిచేస్తాయి. కొబ్బరి నూనె, అశ్వగంధ, సమతుల్య ఆహారం, యోగా మరియు ఒత్తిడి నిర్వహణ వంటివి తైరాయిడ్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఏదైనా కొత్త చికిత్సను ప్రారంభించే ముందు వైద్యుడి సలహా తీసుకోవడం మర్చిపోవద్దు. సహజ మార్గాలతో పాటు సమతుల్య జీవనశైలిని అనుసరించడం ద్వారా మీ తైరాయిడ్ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ ఆరోగ్య ప్రయాణంలో ఈ ఆయుర్వేద చిట్కాలు మరియు సజెషన్స్ మీకు సహాయపడతాయని ఆశిస్తున్నాము. మీరు ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా సంజయ్ ధాడ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కి బాల్ ఎంచుకోండి. మీ మద్దతు మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి.